రైతు కూలీల పండగ, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఘనంగా జరుపుకునే సంక్రాంతి పండగ ఎంత ఉత్సాహంగా ఉబలాటంగా ప్రజలు చేసుకోవాలి. కానీ ఈరోజు మీరు చూస్తున్నారు, అందరు దిగులుగా వెలవెలబోతున్నాయి షాపులన్నీ నరసరావుపేట. ఎవరు కొనుక్కోవడానికి కానీ లేదు తినడానికి కానీ బయటకు రావట్లా. కారణం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వ్యవసాయాన్ని దండగ చేస్తూ పోవడం. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంక్రాంతి వచ్చింది తొమ్మిదా, సరదాలు తీరుస్తుంది తొమ్మిదా అని పాడుకున్నారు జనం. ఈ రోజు ఏమంటున్నారు తెలుసా? ఈ చంద్రబాబు వచ్చాడు తొమ్మిదా, సంక్రాంతి సంకనాకిపోయింది తొమ్మిదా అంటున్నారు. ఇది పరిస్థితి. ఇచ్చిన మాట అన్ని తుంగలో తొక్కుతూ పోయిన సంవత్సరం ఇస్తా అన్న అన్నదాత సుఖీభవ ఇవ్వలా, పంటలు నష్టపోయారు. ఈ సంవత్సరం మళ్లీ పోయింది. ఇస్తానన్న అన్నదాత సుఖీభవ ఏమన్నా పూర్తిగా ఇచ్చాడా? అది లేదు. సంక్రాంతి కూడా అయిపోయింది. ఆడవాళ్ళకి ఇస్తానన్న 1500 ఇప్పటికీ ఆలు లేదు, సూలు లేదు. ఉద్యోగ నిరుద్యోగ భృతి దేవుడికి తెలియాలి. ఇలా అన్ని విషయాలు. గ్యాస్ సిలిండర్ సంవత్సరానికి 3 ఇస్తానని గ్యాస్ కొట్టారు. ఇప్పుడు గ్యాసు లేదు, సిలిండరు లేదు. ఒక సిలిండర్ సబ్సిడీ ఇస్తారు, రెండింటికి ఇవ్వరు. ఇది ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిస్థితి. కేవలం డబ్బంతా తీసుకెళ్లి అమరావతిలో పెట్టుకోవాలా? ఎందుకు? అక్కడ చంద్రబాబు నాయుడు గారికి 5,000 10,000 ఎకరాలు ఉన్నాయి. ఆ 10,000 ఎకరాలు అమాంతంగా పెంచుకోవడానికి అందరి మీద అప్పు తీసుకెళ్లి అక్కడ పెడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక చిన్న మాట అన్నా పడే పరిస్థితిలో లేదు. ఏమన్నాడు మొన్న? గుంటూరు లేదు విజయవాడకి కొంచెం దూరంగా ఉందాయా అన్నాడు. అక్కడెక్కడన్నా కడితే ఇంకా మెరుగన్నాడు. వాస్తవే కదా. నిజంగా నా పర్సనల్ ఒపీనియన్, గుంటూరు విజయవాడ మధ్యలో కడితే అసలు బ్రహ్మాండంగా హైదరాబాద్ నగరంలా తయారయ్యేది. కానీ వద్దు, ఆయన 5,000 10,000 ఎకరాలు ఎక్కడుంటుందో చంద్రబాబు నాయుడు గారు అక్కడే కట్టాలి. ఆయన ఇప్పుడున్న 2 కోట్లు 20 కోట్లు చేసుకోవాలా? మా ప్రపంచం మీద జనం మీద పెట్టుకున్న 1,00,000 కోట్లు ఆయన కొరకే ఖర్చు పెట్టాలా? ఇది ఈ రోజు ప్రభుత్వం. ప్రశ్నిస్తే కేసులు. ఏంటి ఈ రోజు పల్నాడులో రెడ్ బుక్ రాజ్యాంగం? స్టాన్ఫోర్డ్ లో చదివాడంట లోకేష్ బాబు గారు. మరి ఇంగ్లీష్ వచ్చింది కదా, అంబేద్కర్ గారి రాజ్యాంగం చదవచ్చగా ఒకసారి. ఏం రాశాడు, ఎందుకు రాశాడు? విభిన్న కులాలు, జాతులు, మతాలు ఈ సువిశాలమైన భారతదేశంలో హాయిగా బ్రతకాలని చట్టాలు చేస్తే రెడ్ బుక్ పట్టుకొని తిరుగుతున్నాడు పని బాటలాక. ఆ రెడ్ బుక్ వల్లే ఈ రోజు గ్రామాల్లో హత్యలు. పిన్నెల్లి గ్రామంలో 18 నెలల నుంచి అసెంబ్లీ కౌంటింగ్ అయిన రోజు నుంచి 200 కుటుంబాల్ని ఊరి నుంచి తరిమేసి మైనారిటీలు, ఎస్సీలు, బీసీలు, నాయకులే కాదు, కార్యకర్తలే కాదు, బిడ్డలు, చిన్నపిల్లలు, ఆడవాళ్ళు అందరినీ తరిమేశారు ఊరికి. అసలు ఎక్కడన్నా చూసావా? పెద్ద పెద్ద ఫ్రాక్షన్ బాంబు దాడులు, నక్సలిజంలో కూడా ఎప్పుడు ఆడవాళ్ళ జోలికి, పిల్లల జోలికి పోలేదు. అంతకన్నా నీచమైన రెడ్ బుక్ రాజ్యాంగం. ఎవరైనా సరే పిల్లల్ని ఊరు బయట తోలిన దాఖలాలు మనం ఎక్కడన్నా చూసామా? పిన్నెల్లిలో చూడండి, ఎక్కడెక్కడికో పోయి పాపం కూలినాలు చేసుకొని చదువు ఆపేసుకొని బతుకుతున్నారు పిల్లలు.
ఈ రోజు ఒకడు పాపం భార్యకేదో బాలేకపోతే చూడ్డానికి సాల్మన్ గారు ఆ ఊర్లోకి వెళ్తే ఊర్లోకి వస్తావా అని కొట్టి చంపారు. చెప్పాడు రావు బాబు, కోమాలో ఉన్నాడు, కేసు కట్టి అరెస్ట్ చెయ్యని ఆ సిఐకి ఆ ఎస్ఐకి చెప్తే యూజ్లెస్ ఫెలోస్ ఈయన మీద కేసు పెడతారు. కోమాలో ఉన్న వ్యక్తి మీద 324 కట్టారు, కొట్టినోడి మీద కేసు లేదు. మళ్ళీ సీరియస్ అయిందని తెలిసి వాళ్ళ మీద మళ్ళీ 324 కట్టారు. చివరికి మనిషి చనిపోతే ఇప్పుడు 302గా మారుస్తారట. ముందు అసలు ఆ సిఐ ఎస్ఐని సస్పెండ్ చేయాలి ఈ ప్రభుత్వం. ఆ కుటుంబాన్ని ఆదుకోండి, ఎక్స్గ్రేషియా ఇవ్వండి, ఇది ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నట్టు. ఇంకా దారుణం ఏంటంటే అసలు 70-75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఎక్కడా ఇనుండవు. మనిషి చనిపోతే సరే, కారణం ఏదైనా కావచ్చు, మర్డర్ కావచ్చు, వేరే చావైనా కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళు ఇళ్ళకి తీసుకెళ్తారు, వాళ్ళ మత సాంప్రదాయం ప్రకారం పూడ్చిపెట్టడమో కాల్చటమో చేస్తారు. ఆ బాడీని పిన్నెల్లి ఎస్సీ కాలనీకి తీసుకెళ్తామంటే గ్రామంలోకి తేకూడదంట. ఎవడు చెప్పాడా అంటే ఆ గ్రామంలో ఉన్న ఇద్దరు ముగ్గురు నాయకులు పోలీసులకు చెప్పారంటే దానికి యరపతినేని శ్రీనివాసరావు ఎమ్మెల్యే వంతపాడటం. ఏమి జాగీరా ఇది? ఈ రోజు మీరున్నారు, 3 నెలల తర్వాత 3 సంవత్సరాల తర్వాత మీరుండరు. ఇదే కొనసాగుతుందా పల్నాడులో? అసలు ఎప్పుడన్నా విన్నావా ఇది? ఎవరన్నా చనిపోయినోడు సొంత ఊరు సొంత ఇంటికి పోకుండా జరిగిద్దా? అందుకే అందరం పట్టుబట్టి పోయాం, పోరాటం చేశాం. దానికెంత డ్రామా, పోలీసులు అడుగు అడుగున ఆపుతూ ఇద్దరిని పంపిస్తాం, ముగ్గురిని పంపిస్తాం. ఏది ఇదేమన్నా మీ ఇంట్లో ఫంక్షన్ అనుకున్నారు ఇద్దరు ముగ్గురు పోవడానికి? ఓ మనిషి చనిపోయాడు, ఓ దళితుడిని చంపేశారు. ఎమోషన్స్ ఉంటాయి, కుటుంబం వాళ్ళందరూ వచ్చారు. చివరికి పోరాటాలు చేస్తే సచ్చినట్టు ఇది పెద్ద యాజిటేషన్ అయింది. అప్పటికీ చెప్పాం, రేపు గనక నిన్న గనక మీరు పంపకపోతే రేపు జగన్మోహన్ రెడ్డి గారు వస్తాడంటే భయపడి సచ్చినట్టు ఈ ప్రభుత్వం పంపాల్సి వచ్చింది. సాల్మన్ గారికి ఘనంగా నివాళులు అర్పించాం. ఈ రోజు పార్టీ ఆయనకి గుర్తుగా ఆయనకి జరిగిన అన్యాయాన్ని యావత్ రాష్ట్రం తెలియజేసేటట్టు ప్రతి జిల్లా కేంద్రంలో మరి ఈ రోజు ధర్నాలు నిరసనలు మీరు చూస్తున్నారు. ఇక్కడ మరి అందరు సమన్వయకర్తలు అందరం కూడా మరి పల్నాడు ముఖ్య కేంద్రమైన నరసరావుపేటలో కూర్చున్నాం. సాల్మన్ గారికి నివాళులు అర్పిస్తూనే ఈ ప్రభుత్వం యొక్క దగాకోరు పాలనని ఎండగడుతూ ఇంకా ఇటువంటి ఘటనలు జరగకుండా ఉండాలి, కార్యకర్తలు భయం పడకుండా అందరూ ధైర్యంగా ఉండాలని మరి ఘోషిస్తుంది వైఎస్ఆర్సీపీ పార్టీ అని తెలియజేస్తుంది.